ఒక ఐడియా జీవితాన్ని మారుస్తుంది అంటారు. ఒక ప్రశ్న ప్రజల్ని బాగా ఆవహిస్తే ఆ ప్రశ్న తీవ్రమైన ప్రభావాన్ని కూడా చూపుతుంది. మనకు బాహుబలి సినిమా వచ్చినప్పుడు ఒక ప్రశ్న ప్రజల్ని భారీగా ఆవహించింది, కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అని. ఆ ప్రశ్న బాహుబలి 2 వచ్చే వరకు, సీక్వెల్ వచ్చేంత వరకు బాహుబలి సినిమాను పట్ల ఒక ట్రెమెండస్ ఇంట్రెస్ట్ను సస్టైన్ చేసింది. ఒక రకంగా బాహుబలికి అద్భుతమైన ప్రచారాన్ని ఇచ్చింది. కోట్లు ఖర్చు పెట్టిన రాని ప్రచారము కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అన్నది అంత ప్రచారాన్ని ఇచ్చింది. అలాగే ఇటీవల తెలంగాణ ఎన్నికల సమయంలో రెండు ప్రశ్నలు తెలంగాణ ఎన్నికల్ని, తెలంగాణ పార్టీల బలాబలాలను, చివరకు తెలంగాణ రాజకీయ ముఖ చిత్రాన్నే ప్రభావితం చేశాయి. మొదటి ప్రశ్న, BJP బండి సంజయ్ని ఎందుకు మార్చింది? రెండు, కవితను ఎందుకు అరెస్ట్ చేయలేదు? సో ఈ రెండు ప్రశ్నలు మీకు BJP జాతీయ కార్యవర్గం జరిగి 119 అసెంబ్లీ స్థాన నియోజకవర్గాల్లో 119 నేతలను పంపిస్తే వాళ్ళు రిటర్న్ వచ్చి హైకమాండ్కి చెప్పింది ఏంటంటే, మమ్మల్ని ఎక్కడ పైన ఈ రెండు ప్రశ్నలు అడుగుతున్నారు అని. తెలంగాణ ఓటర్లను ఆవహించిన ఈ రెండు ప్రశ్నలకు సమాధానమే తెలంగాణ ఎన్నికల ఫలితం. ఈ రెండు ప్రశ్నలకు ప్రజలనుకున్న సమాధానం ఏంటి? BJP బీఆర్ఎస్ సీరియస్గా పోరాడడం లేదు, ఈ రెండు పార్టీల మధ్య సంథింగ్ is there అనే అనుమానం రావడము కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద ప్రయోజనాన్ని చేకూర్చింది. బీఆర్ఎస్ వ్యతిరేక, కేసీఆర్ వ్యతిరేక యాంటీ ఇన్కంబెన్సీ ఓటు కాంగ్రెస్ వెనకాల కన్సాలిడేట్ అవ్వటానికి ఉపయోగపడింది. ఈ రెండు ప్రశ్నలే పబ్లిక్ డొమైన్లో ప్రజల్ని ఆవహించి ఉండకపోతే బహుశా భారతీయ జనతా పార్టీ 8 సీట్లు కాదు 16 సీట్లు వచ్చేదేమో. అసలు ఎన్నికల ఫలితాలే తారుమారయ్యేది, హంగ్ అసెంబ్లీ వచ్చిన అవకాశం ఉండేది. కాంగ్రెస్ పార్టీ అధికారం రాకపోయినా ఆశ్చర్యపడేది లేదు. కానీ ఆ రెండు ప్రశ్నలు జనాన్ని ఆవహించాయి. ఆ రెండు ప్రశ్నలు ఇప్పటికీ BJP ని వెంటాడుతున్నాయి. అందుకే ఒక ప్రశ్నకు అందులో సమాధానంగా ఈ పార్లమెంట్ ఎన్నికలకు కూడా ఇదే రెండు ప్రశ్నలు అలాగే ఉంటే తాము ఎంపీ సీట్లను కూడా గెలుచుకోలేమని గమనించి భారతీయ జనతా పార్టీ కనీసం ఒక్క ప్రశ్నకైనా సమాధానం చెప్దామని ఇటీవల ఈడీ కవిత అరెస్టుకు దారితీసింది. అలాగే ఇప్పుడు andhrapradesh లో కూడా రెండు ప్రశ్నలు మొదలయ్యాయి. మొదటి ప్రశ్న చిలకలూరుపేట సభతో మోడీ ప్రసంగం, మోడీ అలా ఎందుకు మాట్లాడాడు అని.
ఎందుకు ఎలా అలా అంటే ఏంటి? ఎక్కడా జగన్ పైన అటాక్ లేదు, chandrababu నాయుడుకు ప్రశంస లేదు, chandrababu నాయుడు ముఖ్యమంత్రి చేయమని పిలుపు ఇవ్వలేదు, జగన్మోహన్ రెడ్డిని ఓడించమని గట్టిగా చెప్పలేదు. andhrapradesh లో లేని కాంగ్రెస్ పార్టీ పైన, ఇండియా కూటమి పైన ఎక్కువ మాట్లాడాడు జగన్ పైన. కానీ ఆఖరికి అవినీతి గురించి ప్రస్తావిస్తూ కూడా ఆ రాష్ట్ర ప్రభుత్వంలో మంత్రులు అవినీతికి పోటీ పడుతున్నారు అన్నాడు, కానీ జగన్ ప్రభుత్వంలో మంత్రులు అనలేదు. అసలు ఎక్కడా జగన్ గురించి సీరియస్ ప్రస్తావన కూడా లేకుండానే ఉపన్యాసం చాలా పొడి పొడిగా ల్యాక్ ఆఫ్ కమిట్మెంట్తో మాట్లాడాడు. మోడీ అద్భుతమైన ఉపన్యాసకుడు. మోడీ కావాలనే అలా మాట్లాడాడు అన్నది క్లియర్గా అర్థమవుతుంది. అందులో మోడీ ఉపన్యాసం అంతర్యమేమి? BJP కి జగన్తో వైరముందా, స్నేహముందా? ఇంకా BJP జగన్ను ఓడించాలని నిజంగానే కోరుకుంటుందా అనేటువంటి అనుమానం రావటానికి మోడీ ప్రసంగం, మోడీ అలా ఎందుకు మాట్లాడాడు అన్నది ఇప్పుడు andhrapradesh ఓటర్లను ప్రభావితం చేస్తున్న మొదటి ప్రశ్న. దీనికి సీక్వెల్గా వచ్చింది రెండవ ప్రశ్న, రఘురామకృష్ణరాజుకు ఎందుకు సీటు ఇవ్వలేదు? ఆయన BJP తరఫునో TDP తరఫునో ఏదో ఒక పార్టీ కూటమి తరఫున నర్సాపురం నుంచి పోటీ చేయాలి. సో BJP చెప్తున్న కారణాలకు కూడా కన్విన్సింగ్గా లేవు. ఆయన మా పార్టీ సభ్యుడు కాదు అంటున్నారు. ఏమైనా BJP లో చేరనన్నాడా? సమయానికి చేర్చుకొని BJP ఎంతమంది టికెట్లు ఇవ్వలేదు? తెలంగాణలో బీబీ పాటిల్, నగేష్, సీతారాం నాయక్, భరత్, సైదిరెడ్డి, ఇలా చాలా పెద్ద లిస్ట్ కదా BJP అప్పటికప్పుడు చేసుకొని మాధవీలత, వీళ్ళందరినీ అప్పటికప్పుడు చేసుకొని నగేష్ టికెట్లు ఇచ్చారు కదా. andhrapradesh లో వరప్రసాద్, ఇలా చాలామంది ఉన్నారు కదా. మరి ఒక్క రఘురామకృష్ణరాజుకు మాత్రమే ఆ రకమైన కండిషన్ అప్లై అని ఎందుకన్నారు? అంటే ఆయన జగన్ను వ్యతిరేకించడం తప్ప ఆయన చేసిన పెద్ద నేరం ఏమైనా ఉందా వీళ్ళ దృష్టిలో అనేటువంటి ప్రశ్న ముందుకు వస్తున్నాయి. ఇప్పుడు ఆనాడు బండి సంజయ్ని ఎందుకు డ్రాప్ చేశారు, కవితను ఎందుకు అరెస్ట్ చేయడము లేదు అనే ఈ రెండు ప్రశ్నలు ఓటర్లను ఆవహిస్తే BJP బీఆర్ఎస్ల మధ్య ఏదో ఒక అనిర్వచనీయమైన బంధం, పరోక్ష బంధము ఉంది అన్న అనుమానం కలిగి ఓటర్లు BJP ని శిక్షించి కాంగ్రెస్ను గెలిపించారు. ఇప్పుడు andhrapradesh లో కూడా మోడీ అలా ఎందుకు మాట్లాడాడు, రఘురామకృష్ణరాజుకి ఎందుకు సీట్ ఇవ్వలేదు అన్న ఈ రెండు ప్రశ్నల వల్ల BJP కి జగన్మోహన్ రెడ్డికి మధ్య ఏదో ఒక సంబంధం ఉంది, పరోక్షమైన అనుబంధం ఉంది, BJP స్టిల్ విత్ జగన్ అనేటువంటి ఒక బలమైన అభిప్రాయము BJP లోనే ఒక వర్గంలోనూ కలుగుతోంది, తెలుగుదేశంలో బలంగా కలుగుతోంది, TDP శ్రేణుల్లో, TDP ఓటర్లలో కూడా కలుగుతోంది. ఇది ఈ కూటమిలో ఉన్న కెమిస్ట్రీని దెబ్బతీసి కూటమికి తీవ్రమైన నష్టాన్ని కలిగించినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు.